ఏదైతే పలమనేరు నియోజకవర్గంలో అద్భుతమైన వరం మా పలమనేరు నియోజకవర్గానికి కౌండిన్య నది. ఈ కౌండిన్య నదికి పుట్టుక జన్మస్థలము రెండున్నాయి. ఒకటి రాయలపేట దగ్గర ఉండే రాయల చెరువు అయితే, రెండు మాడి చెరువు. ఈ మాడి శివాడికి పక్కలో ఉండేది ఈ మాడి చెరువు. ఎప్పుడైతే ఈ చెరువు మాడి చెరువు కర్ణాటకలో వర్షాలంతా పడినప్పుడు కర్ణాటక భూ ప్రాంతం నుండి వాటర్ వచ్చి చాలా పెద్ద చెరువు అండి మాడి. ఈ మాడి చెరువు ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతుందో, నిండుతుందో, నిండిన తర్వాత ఈ మరవే కౌండిన్య నది. ఈ నది డైరెక్ట్గా ఈ కౌండిన్య నది బంగాళాఖాతంలోకి డైరెక్ట్గా ప్రవేశమవుతుంది. ఇది చిన్న చెరువు కాదు. అదేవిధంగా రాయల చెరువు చాలా పెద్దది. ఈ రాయల చెరువు మళ్ళీ ఇక్కడుండే మాడి శివాడి చెరువు, ఈ మాడి శివాడి చెరువు, రాయల చెరువు, ఈ రెండు చెరువులు చాలా వరకు అద్భుతమైన ఈ నియోజకవర్గంలోనే అతిపెద్ద చెరువుల్లో రెండు చెరువులు ఇవే. మా పలమనేరు నియోజకవర్గానికి నీటి సమస్యలు ఎందుకండి ఉంటాయి చెప్పండి. రాయల చెరువు కూడా ఇలాగ కొద్దిగా స్ట్రెంత్ పెంచాల్సిన పరిస్థితి ఉండదు. ఇదైతే చాలా బలమైన స్ట్రెంత్ ఉండదు, దీనికి స్ట్రెంత్ పెంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా బలమైన కట్టు ఉంది. ఇక్కడుండే చెక్ డ్యామ్ కూడా చాలా హైట్లో ఉంది కాబట్టి భారీగా నీళ్ళు వచ్చేసి నిలబడేదానికి ఆస్కారం ఉంది మాడి శివాడి చెరువు అనేది. అదేవిధంగా రాయలపేట దగ్గరుండే రాయల చెరువు కూడా చాలా బలంగా కానీ ఈ విధంగా వచ్చేసి ఇంకా కొంచెం భారీగా స్ట్రెంత్ పెంచగలిగితే అక్కడ కూడా నీటి సమస్యలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇంత గొప్ప జలాశయాలు వండుకొని కౌండిన్య నది పుట్టుక ఇక్కడ నుండినే పుట్టి ఈ మడికాయల్లో నుండి పోయి ఇదే నది కౌండిన్య అనేది ఆరంభం ఇక్కడే. రెండు దగ్గరలో ఆరంభం ఉంటుంది. ఒకటి ఆంధ్రప్రదేశ్ ఇంకా ఆరంభమైతే, ఒకటి కర్ణాటక బార్డర్ ఇంకా ఆరంభమవుతుంది. ఈ రెండు కలిసి అనుసంధానమై ఆ కేట్ల ఫామ్ వయా కేట్ల ఫామ్ మీదుగా పోయి బంగాళాఖాతానికి డైరెక్ట్గా తమిళనాడులో కలిసి తమిళనాడు నుండి బంగాళాఖాతంలో డైరెక్ట్గా పోయి కలుస్తుంది. ఈరోజు మనకి నల్లగుట్లపల్లికి మారేడుపల్లికి మధ్యలో ఒక చెక్ డ్యామ్ ఉంది. ఈ చెక్ డ్యామ్ చిన్నప్పుడు పగిలిపోయింది, మళ్ళీ రీ రిపేర్ వర్క్ చేసినారు, ఏమో ఒకటి చేసి నీళ్ళనైతే కట్టడి చేయగలిగినారు. ఒక డ్రాప్ వాటర్ కూడా ఈ పక్కకు రాకుండా కట్టడి చేయగలిగినారు. పక్కాగా ఈరోజు నల్లగుట్లపల్లికి మారేడుపల్లికి మధ్యలో వచ్చే ఒక చెక్ డ్యాము కట్టడి చేసిన దానివల్ల మీకు మొత్తము వాటర్ చూసుకోవచ్చు. మొత్తం ఈ లాస్ట్ నుండి ఆ లాస్ట్ వరకు ఎక్కడైతే ఈరోజు వైఎస్ఆర్ చెక్ డ్యామ్ దగ్గరికి మనం పోయినామో, కాలువపల్లి దగ్గర ఉండే వైఎస్ఆర్ చెక్ డ్యాము, ఆ చెక్ డ్యాంలో ఎంతవరకు నీళ్లు నిల్వ ఉంటుందో ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% ఆఫ్ వాటరు ఇక్కడ కూడా నిల్వ ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా భారీ భారీ ప్లేస్లో వచ్చేసి వాటర్ నిల్వ ఉండేట్లాంటిది. ఇది కాకుండా ఈ ఏటి పొరంబోగి అనేది మన కౌండిన్య నదిలో ఏటి పొరంబోగి విపరీతంగా ఉంది. ఏటి పొరంబోగి అంటే ఇప్పుడు మెయిన్ ఏర్ వచ్చే చాలా చిన్నది, అటువైపు దాదాపు ఒక 500, 200 నుంచి 500 మీటర్లు ఆల్మోస్ట్ ఆల్ నడి ఏరుని ఇంకా ఒక 200 to 500 metre, ఇటువైపు 200 to 500 metre చాలా భారీగా వచ్చేసిందన ఏటి పొరంబోగునుంది. అటువైపు ఇటువైపు ఒక కంచెలాగా, అంటే ఒక చిన్న కడగాల్లాగా మనము అటువైపు ఇటువైపు వేసేస్తే ఇప్పుడు ఎంతైతే నిల్వ ఉంటుందో చెక్ డ్యాంలో ఇంతకు 20 అంతల వాటర్స్ని మనం ఇక్కడ నిల్వ ఉంచవచ్చు. ఇప్పుడు కట్టిండే చెక్ డ్యాము చాలా చిన్న సింపుల్ది. మనం ఏటి పారంబోకను ఆక్రమించుకొని అది హైట్ అటువైపు భయంకరమైన హైట్ ఉంది, మారేడుపల్లి పక్క భయంకరమైన హైట్ ఉంది. ఆ హైట్కి మనం అటువైపు ఇటువైపు ఒక ప్రహరీ గోడ లాంటిది కానీ నిర్మించుకుంటే ఈ ఒక్క వాటరే ఇక్కడ నిలువ ఉంచే ఒక వాటరు, అంటే ఈ స్ట్రెంగ్త్, ఈ కెపాసిటీ ఏదైతే ఇప్పుడు ఉందో ఈ చెక్ డ్యామ్ కెపాసిటీని మనం కానీ పెంచగలిగితే దాదాపు అక్కడ ఎంత వాటర్ అయితే నిల్వ ఉంటుందో, ఎక్కడ మన వైఎస్ఆర్ చెక్ డ్యామ్ దగ్గర కాలువపల్లి దగ్గర ఎంతైతే వాటర్ నిల్వ ఉంటుందో అంతకు 2-3 ఇంతల వాటర్ కూడా ఇక్కడ నిల్వ ఉంచవచ్చు. ఇది కాకుండా ఇంకా కేట్ల ఫామ్ దగ్గర, కేట్ల ఫామ్కి మిడిల్లో నాగమంగళం దగ్గర ఒక 2-3 చెక్ డ్యామ్లు, నెక్స్ట్ ఆ తర్వాత కురప్పల్లి దగ్గర వచ్చేసి కొన్ని చెక్ డ్యామ్లు, కురప్పల్లికి డౌన్లో వచ్చే చెక్ డ్యామ్లు, నెక్స్ట్ వైఎస్ఆర్ డ్యామ్ వరకు వచ్చే చెక్ డ్యామ్లు ఏవే ఉన్నాయో అన్నీ పటిష్టంగా లేవు. ఉన్నాను తక్కువ నీటిని మాత్రమే నిలువ ఉంచేట్లుగా ఉన్నాయి. ఈ చెక్ డ్యాములో స్ట్రెంత్ని, కెపాసిటీని పెంచాల్సి ఉంటుంది. ఏదైతే వైఎస్ఆర్ జలాశయం ఉందో అంత గొప్పగా పక్కన భూములు కావాలంటే కూడా కొద్దిగా యాక్విజేషన్ చేసుకొని అయినా మనము కానీ చెక్ డ్యామ్ నిర్మించగలిగితే ఒక 10 చెక్ డ్యాములు అయితేనే ఈ పలమనేరుకు పట్టిన దరిద్రం దూరం అయిపోతుంది. ఇంకా 50-100 చెక్ డ్యాములు అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. అసలు ఈ చిత్తూరు జిల్లా సస్యశ్యామలం అవుతుంది. ఇక్కడ ఇంకా అన్ని చెరువులకి డంపింగ్ చేయొచ్చు. ఒక సంవత్సరం వర్షం వస్తే ఇంకా 10 ఏళ్ళు నీళ్ళకి భయం పడాల్సిన అవసరమే ఉండదు. ఈ ఏట్లో మెయిన్ ప్రధానంగా అక్రమంగా తరలించేటటువంటి ఇసుకని మనము స్టాప్ చేయాల్సిన పరిస్థితి ఉంది, ప్రధానంగా మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా మనము ఏదైతే ఈ భూముల పైన ఒక కమిటీ వేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది మొత్తం నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ పలమనేరు నియోజకవర్గమే, చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోనే కౌండిన్య అనేది ఆల్మోస్ట్ ఆల్ పారుతుంది. ఒకటి కర్ణాటక ఇంకా రావడం కానీ, ఇంకొకటి చౌడేపల్లి ఇంకాను నది స్టార్టింగ్ ఉండదన్నమాట. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన కమిటీ అనేది వేసి ఏదైతే ఏటి పొరంబోకు భూములు ఉన్నాయో ఆ భూములను వచ్చేసిందన ఉన్న రైతులు ఓకే పండించుకుంటూ ఉన్నారు. నిజంగానే మనం చెక్ డ్యామ్ కట్టేట్లుగా ఉండి నిజంగానే అక్కడ మనం వాటర్ని నిలువ ఉంచే కార్యక్రమాలు ఏమైనా చేస్తే తప్పకుండా ఆ భూములన్నింటిని ఇమ్మీడియట్గా దాన్ని గవర్నమెంట్ పరిధిలోకి తీసుకొని అటువైపు ఇటువైపు ప్రహరీ గోడ అనేది నిర్మించి ఈ చెక్ డ్యామ్ స్ట్రెంత్ని కానీ పెంచగలిగితే అసలు నీటి సమస్య ఉండదండి. అన్ని సమస్యలకి ప్రధానమైన మూల కారణం వచ్చేసి తెలివిలేని రాజకీయ నాయకులు, ఒక కసిలేని పసలేని ఏదో రాజకీయాలు చేస్తూ ఉన్నాం. తాతల ముత్తాతల కాలం ఇంకా ఏమో ఉండి రాజకీయాలు చేసుకొని పోతా ఉన్నాం, ఫోటోలు దిగుతా ఉన్నాం, ఇఫ్తియార్లు ఇస్తా ఉన్నాం, ఆడ తిరుగుతా ఉన్నాం, ఏడు తిరుగుతా ఉన్నాం, ఏమో ఉండాము ఉండాము అనుకుంటే కుదరదు ఇది. ఆ కాలం ఇంకా నేను చెప్పేది ఏమంటే 40-50 ఏళ్ళ ఇంకా చూస్తూనే ఉన్నాం, వ్యవసాయాలు చేస్తూ ఉన్నాం, ఈ ఏట్ల పరిస్థితి ఏమి చూస్తూ ఉన్నాం. ఇవి మారాలండి తప్పకుండా. ఒక వినూత్నమైన రాజకీయం పుట్టుకురావాల, యువకులందరూ మారాల, యువకులందరూ పుట్టుకు రావాలా, యువకుల్లో మార్పు రావాలా. అప్పుడే దీనిపైన చాలా బలమైన మార్పు అనేది సంభవిస్తుంది.
ఇదే నల్లగొట్లపల్లికి గంగవరానికి మధ్యనున్న చెరువు. అసలు ఈ చెరువులో మట్టి తీసి తీసి దాదాపు 200 అడుగులు లోతు కూడా వచ్చేసి ఈ చెరువు ఉండదు. 200 ఫీట్ లోతుకు కూడా ఈ చెరువును వచ్చేసి లోడేసినారు. అయినా నో ప్రాబ్లం, మట్టి తీసిన దానివల్ల ఎక్కువ నీటిని మనము నిల్వ ఉంచగలుగుతాం. దీంతోపాటు పక్కనే ఉన్న గంగవరం చెరువు ఒకటి ఉంది. ఈ చెరువుకి ఆ చెరువుకి మధ్యనే మనకు వచ్చే చాలా భూభాగము ఉండదు. యాక్చువల్లీ ఈ చెరువుకు సంబంధించిన భూభాగం ఇంకా చాలా ఉంది. దీన్ని నేను చెప్తున్నది ఏమి అంటే, పక్కనే ఉన్న ఈ బైపాస్కి పక్కనే ఉన్న ఒక పక్కనే ఏరు ఉంటుంది. అంటే ఇది ఏదైతే క్రికెట్ స్టేడియం లాగా మనము ఈరోజు వైఎస్ఆర్ జంక్షన్లో చూస్తూ ఉన్నామో, ఈ వైఎస్ఆర్ జంక్షన్ క్రికెట్ స్టేడియంకి ఆనుకొని ఏటి భూమి, అది ఏటి పొరంబోకు భూమి. అంటే చెక్ డ్యామ్ వచ్చేసి ఇక్కడే ఉంటుంది. ఇక్కడ నుండి నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి ఇక్కడున్న గంగవరం రైతులు, నల్లగొట్లపల్లి రైతులు అందరూ విన్నవించుకుంటూ ఉన్నారు, గత ఎమ్మెల్యేకి ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఇద్దరికీను. కానీ ఇక్కడున్న వాటర్ని ఇక్కడికి డంపింగ్ చేయగలిగితే మనం ఎక్కడో కాలువపల్లి దగ్గర ఇంకా డంపింగ్ చేయగలుగుతా ఉన్నాం. ఇక్కడ నుండి సాయి గార్డెన్ ఇదే, మీకు అక్కడ కనపడుతున్న బిల్డింగ్లంతా సాయి గార్డెనే. కాబట్టి ఇక్కడ నుంచి పలమనేరుకి ఈజీగా నీటిని మనము ఇవ్వగలుగుతాం.
వైఎస్ఆర్ చెక్ డ్యాంలో ఎంతైతే నీటి భాగము నిలువ ఉంచగలుగుతామో ఇందులోన అంత నీటి భాగాన్ని నిలువ ఉంచే కెపాసిటీ ఉంది దీనికి. దాదాపు నల్లగుట్లపల్లి దండపల్లి రోడ్డు నుండి స్టార్ట్ అయితే దాదాపు గంగవరానికి వచ్చేసి ఆనుకుంటుంది. ఇట్లా సాయి గార్డెన్ వరకు వచ్చేసి దీనిది ఈ చెరువుది భూమి అయితే ఉండదు. కాబట్టి దీన్ని ఒక్కసారి డంపింగ్ చేస్తే చుట్టుపక్కల భూగర్భ జలాలన్నీ పెరుగుతాయి. అసలు సాయి గార్డెన్కి వాటర్ ఇవ్వాల్సిన పనే ఉండదు, భూగర్భ జలం పెరుగుతుందన్నమాట అక్కడంతా అక్కడ. కాబట్టి ఇలాంటివి ఎన్ని చెరువులు లేవు మన పలమనేరుకు చుట్టుపక్కల. మీరే ఒకసారి ఆలోచన చేస్తే ఒకటి కాదు, రెండు కాదు, చాలా చెరువులు ఉన్నాయి. ఈ కట్ట కూడా చాలా పటిష్టమైన కట్ట, ఇది చాలా పటిష్టమైన కట్ట, అంటే చాలా బలంగా ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి ప్రభుత్వం, ప్రస్తుత ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు దీని మీద దృష్టి కేంద్రీకరించాల. వాటర్ సమస్యలు అయితే చాలా బలంగా విపరీతంగా పెరిగిపోతా ఉంది పలమనేరు పట్టణంలో. మనం ఇలాంటివి కానీ చేయకపోతే తప్పకుండా ఇవే గతి, ఇంక వేరే వేరే రూటే లేదు. కౌండిన్య నదిని కాపాడుకోవడం, ఇప్పుడున్న గంగన్న సిరీస్ కానీ, నెక్స్ట్ ఏదైతే కైగల్ ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ సమిష్టిగా చేయడంతో పాటు మెయిన్గా ఉద్యమించాల్సిన పరిస్థితి ఉండదు. రైతులందరూ కూడా మన కౌండిన్య నది నుండి పక్కనున్న చెరువులన్నింటికి డంపింగ్ చేసుకొని పోయే ఒక దీంట్లో భాగంగా మనము ఉద్యమించాల్సిన పరిస్థితి అయితే ఉండదన్నమాట.